థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఆ కొన్ని క్వశ్చన్స్ ఫ్యాన్స్ అడగమని చెప్పారు అడగమంటారా ఇద్దరి ఇద్దరికి మైక్ లిచ్ చేసేయండి ఒకళ్ళకి రెట్రో ఇంకొకళ్ళదేమో ఏమో కింగ్డమ్ ఓకే సో సూర్య గారు బీయింగ్ అండ్ యాక్టర్ ఆర్ ప్రొడ్యూసర్ ఏది ఎక్కువ టఫ్ అంటారు యాక్టరా ప్రొడ్యూసరా ఏది టఫ్ ఐ థింక్ యావీగ ప్రొడ్యూసర్ ఐ లవ్ ప్రొడ్యూసర్ ఆక్టర్ ఇస్ లిట్ టఫ్ ఆక్టర్ అసలు మా స్క్రీన్ మీద అలా కనిపించదు కదా యాక్టర్ ఇస్ ద మోస్ట్ ఈజీయస్ట్ జాబ్ ఫర్ సూర్య గారు అనిపిస్తుంది యు లవ్ అవుట్ ఆఫ్ టు యు ఫీల్ దట్ బీయింగ్ అ ప్రొడ్యూసర్ ఇస్ మోర్ ఈజీ అంటే కార్తిక్ సుబరాజ్ గారు చాలా బాగా హ్యాండిల్ చేశారని అర్థం అంతేనా ఓకే అలాగే నెక్స్ట్ స్ట్రెయిట్ తెలుగు ఫిలిం మేము ఎప్పుడు చూడబోతున్నాము ఐ వెల్ బి టాకింగ్ అవ్వు దట్ ఆన్ స్టేజ్ ఓ ఓకే సార్ కమింగ్ అప్ కమింగ్ అప్ లో మనకి నెక్స్ట్ స్ట్రైట్ తెలుగు ఫిలింకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉన్నాయి నాకు కొన్ని డీటెయిల్స్ తెలుసు నేను బయటకి చెప్పట్లేదు ఓకే ఈ రెండిట్లో ఏది చాలా టఫ్ సేయింగ్ సారీ టు వైఫ్ ఆర్ ఆస్క్ వైఫ్ టు టెల్ సారీ టు యూ ఇక్ వస్ట్ ఏ రాంగ్ అది రెండు కష్టమైన అంటారా బాస్ టు సేస్ సారీ ఈస్ ఆల్వేస్ టఫ్ ఇస్ ఆల్వేస్ టఫ్ ఓకే సో సేయింగ్ సారీ ఈస్ ద ఈజీయస్ థింగ్ టు డు ద బెస్ట్ వే

టైంలో పుట్టి ఉంటే అంటే ఇంకొంచెం మనం వెనక్కి వెళ్ళిపోతే ఏ హీరోయిన్తో యాక్ట్ చేయడానికి మీరు ఇష్టపడతారు మీరు ఆప్షన్ చెప్తారా లేకపోతే ఆప్షన్స్ ఏమైనా ఇవ్వమంటారా ఏండి ఆప్షన్లు ఆప్షన్ లేండి ఆప్షన్స్ ఇవ్వనా ఏ శ్రీదేవి గారు బి రమ్యకృష్ణ గారు సి విజయశాంతి గారు సిమ్రన్ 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 ఓకే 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 గోడ్ ద్యాట్ సోనాలి బింద్రే సోనాలి బింద్రే ఓకే సూర్య గారు జ్యోతిక గారిని పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఓకే సూపర్ సూర్య గారి సినిమాల్లో మీ ఫేవరెట్ మూవీ ఏది ఆఫ్ కోర్స్ గజనీస్ గజనీస్ గజనీ నేను ఫస్ట్ టైం సూర్య గారిని థియేటర్ లో చూడడం గజనీ నాకు ఆ తర్వాత చాలా సినిమాలు చూసిన బట్ సినిమాటిక్ ఇట్లా బ్రెయిన్ లో కూర్చొని ఉండిపోయేది సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ అది రీ రిలీజ్ అయినప్పుడు కూడా చాలా పెద్ద పండగే జరిగింది యాక్చువల్ రిలీజ్ కి రీ రిలీజ్ కి కూడా సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చింది సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ మీరు చెప్పినట్టుగా అండ్ సూర్య గారు దిస్ క్వశ్చన్ ఇస్ ఫర్ యూ ఫర్ బోత్ ఆఫ్ యు యూ ఒకవేళ కనుక టైమ్ మెషిన్ లో వెనక్కి వెళ్తే మీరు నైన్టీస్ కి వెళ్ళిపోతే అక్కడ ఏం కొంటారు వాట్ యూ వాంట్ బై దేర్ ఏం కొంటారు నైన్టీస్ నుంచి ఏం కొంటారు నేను మొత్తం ఇటు నానక్రామ్ కూడా ఇదంతా ల్యాండ్ కొనేసి పెడతాను

చాలా మనం ఇంటలెక్చువల్ క్వశ్చన్స్ అడిగేసినట్టున్నాం చాలా ఆలోచించేస్తున్నారు విజయ్ ఇస్ కమింగ్ అప్ విత్ అన్ ఆన్సర్ నాకు చాలా మందిని కలవాలని ఉంది చెప్పండి నేను ట్రై చేస్తా ఈ ఈ బ్రిటిష్ వాళ్ళని కలిసి రెండు బీకాలని ఉంది అటు మొన్న చావా చూసి పిచ్చ పిచ్చ కోపం వచ్చింది వాడు ఔరంగజేబ్ గారిని అయితే రెండు మూడు వేసుకోవాలి అసలు గట్టిగా అట్లా అట్లా చాలా మందిని కలవాలని అంత కొట్టుడే ఉంది కొంచెం మంచోళ్ళని అట్లాంటివి ఉన్నాయి కరెంట్లీ స్ట్రేట్ అడిగితే అట్లాంటివి అనిపిస్తున్నాయి వుడ్ యూ లైక్ టు మీట్ సమ్ ఇఫ్ యూ గో బ్యాక్ ఇన్ టైమ్ ఐ హైలెంట్ థాట్స్ ఐ థింక్ మోస్ట్ ఆఫ్ దాట్ నైంటీస్ ఫ్రెండ్స్ సర్కిల్ గ్రూప్ ఎవ్రీ బీఈ నెక్స్ట్ మీ

అండ్ ఇప్పుడు బ్యూటిఫుల్ డాన్స్ పర్ఫార్మెన్స్ తో రెడీగా ఉన్నారు మన సత్య మాస్టర్ అండ్ టీమ్